కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి వెళ్ళండి, కొంచెం వెనక్కి వెళ్ళండి. మీరే కొంచెం వెనక్కి వెళ్ళాలి.
Thank you very very much అందరికీ. Thank you, thank you. ఏలూరుకి లాస్ట్ టైం వచ్చాను నేను, Tillu1 release. ఏంట్రా లిల్లీయా? లిల్లీ చెవులో పెట్టారు పెద్ద ముద్ద. Thank you very much అందరికీ. చాలా చాలా ఆనందంగా ఉంది. ఓకే ఓకే, ఈజీ ఈజీ, మెల్లిగా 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 చెప్తా. ఫస్ట్ అదే ఫస్ట్ మనసులో మాట చెప్పనివ్వండి, తర్వాత సినిమాలో డైలాగ్ చెప్తాను. Thank you very much అందరికీ. పార్ట్ 1 రిలీజ్ అయినప్పుడు కూడా వచ్చాను ఏలూరుకి నేను. సో ఎప్పుడు ఏలూరుకి రావాలన్నా కూడా ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. రాత్రి అంతా పడుకోకపోయినా కూడా ఇప్పుడు ఆ నిద్ర అంతా ఎగిరిపోయింది ఏలూరుకి. ఒక్కసారి ఇక్కడికి వచ్చి మీ రియాక్షన్ అంతా చూస్తే ఎప్పుడు ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది ఏలూరుకి రావడానికి నాకు. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను అనుకున్నాను మళ్ళీ ఈసారి థియేటర్ విజిట్ చేయాలి, ఈసారి కూడా ఏలూరుకి వెళ్ళాలి అని ఖచ్చితంగా అనుకుని మధ్యలో ఒక 2 వేరే ఊర్లు క్యాన్సిల్ చేసుకోవాల్సి రావాల్సి వచ్చిన స్కెడ్యూల్ వల్ల డెఫినెట్ గా స్కెడ్యూల్ ఏలూరు మాత్రం ఉండాల్సిందే అని డిసైడ్ చేసుకుని వచ్చాము. Thank you very very much. చాలా హ్యాపీగా ఉంది ఇవాళ సెకండ్ వీక్, కానీ హౌస్ఫుల్, మనసు నిండిపోతుంది అసలు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. 100 కోట్లు కొట్టాము ఇవాళ మనం సినిమాతోటి. కానీ ఆ 100 కోట్ల కన్నా మిమ్మల్ని అందరినీ చూస్తుంటేనే మనసు ఇంకా ఎక్కువ నిండిపోతుంది నాకు అసలు. నేను ఏం చెప్పినా కూడా నేను సరిపోదు మీకు. నేను ఏం చెప్పినా కూడా నా చెప్తా చెప్పని లైఫ్ లో అరే సినిమాలో ఎలాగో ఒక్క సెకండ్ కూడా ఎమోషనల్ అవ్వనివ్వలేదు నన్ను, ఎక్కడన్నా అవ్వనివ్వచ్చు కదా. నా భయం ఒక్కసారి ఎక్కడైనా టిల్లు అనేవాడు ఎమోషనల్ అయిపోతే మీరు నవ్వడం ఆపేస్తారేమో అనే భయంతో ఏమున్నా లాస్ట్ కి దాచుకున్నాను. క్లైమాక్స్ అయిపోయిందా అవ్వలేదు ఇంకా? ఎక్కడ దాకా వచ్చింది సినిమా? రాధికాకి వచ్చిందా? రాలేదు. ఎక్కడ లడ్డు సీన్ దగ్గర ఆగారా? సో ఇప్పుడు మనం ఒక ఇంటర్నేషనల్ డాన్ కమ్ స్మగ్లర్ ని ఒక సినిమాలో పెట్టి కంపేర్ చేస్తున్నాము.
ఓ చేజ్ సీక్వెన్స్ వచ్చారా? ముందు చాలా గట్టిగా ఉండబోతుంది దీని తర్వాత. సో 100 కోట్లు కొట్టామనే ఆనందం కన్నా కూడా ఇవాళ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చెప్పుకోలేని మాటల్లో. Thank you very very much. I love you all. ఇంత పెద్ద సక్సెస్ చేశారు సినిమా అంటే ఇంకొకసారి మీరు ప్రూవ్ చేశారు ఏంటంటే అది పట్టుకుని వదలకుండా ఒక పని చేస్తే డెఫినెట్ గా దానికి రిజల్ట్ వస్తుంది అని. Love you baby, love you, love you all, love you boys. మనసులతో జాగ్రత్తగా ఉండండి రా.
హాయ్ అండి. హాయ్ అండి. ఆంధ్ర టూర్ స్టార్ట్ చేసాం, వెళ్ళాము. సో బాగుందండి. We went to hi అండి. హాయ్ అండి. ఆంధ్ర టూర్ స్టార్ట్ చేసామండి నిన్నే. టీంతో కలిసి అంతా బయలుదేరాం. సో బాగుందండి. We went to Vijayawada వెళ్ళాము అండ్ గుంటూరు కూడా చూసాం. ఏలూరుకి వచ్చామండి. చాలా బాగుంది ఇక్కడ అంతా రెస్పాన్స్ అంతా కూడా. అండ్ ప్రతి థియేటర్ లో ఎవ్రీథింగ్ is చాలా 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 పాజిటివ్ గా, చాలా హ్యాపీగా అంత రెస్పాండ్ అవుతున్నారు. ఏలూరు థియేటర్ కూడా కొంచెం చాలా బాగుంది. అండ్ ఇంకా కూడా వెళ్తున్నాం ఇంకా Andhra different different places. Very happy. Thank you అండి.
హలో అండి, నా పేరు సిద్ధు, టిల్లు స్క్వేర్ సినిమా హీరో నేను. మేము యాక్చువల్లీ సినిమా రిలీజ్ అయ్యి సెకండ్ వీక్లోకి వచ్చేసింది ఇప్పుడు. కానీ రెస్పాన్స్ చూస్తుంటే ఏదో ఫస్ట్ డే సినిమా చూస్తున్న ఫీలింగ్ వచ్చింది మాకు. Thank you very much ఇంత యునానిమస్ సక్సెస్ చేసినందుకు ఈ సినిమాని. ఇంకా మంచి సినిమాలు తీస్తూ మీ అందరి ముందుకు ఇంకా మంచి కంటెంట్ తోటి, మంచి ఎమోషన్స్ తోటి, కొత్త రకమైన సినిమాతో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు ప్రయత్నం అదే ఉంటుంది. ఏలూరుకు వచ్చిన ప్రతిసారి చాలా పాజిటివ్ గా, హ్యాపీగా వెళ్తాం. క్రౌడ్ అంతా కూడా చాలా వాళ్ళ ప్రేమలో కూడా ఒక కంట్రోల్ ఉంది. వాళ్ళు అసలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చాలా జెన్యున్ లవ్ చూపిస్తున్నారు మా అందరి వైపు. సో చాలా చాలా హ్యాపీగా ఉంది ఇవాళ ఏలూరుకి రావడం. డిస్ట్రిబ్యూటర్స్ కి, ఎగ్జిబిటర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మన రిలేషన్షిప్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
Sir, multi star movie ఏమైనా?
లేదండి. నెక్స్ట్ రెండు ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి. బొమ్మరిల్లు భాస్కర్ గారితో సినిమా జరుగుతుంది, జాక్ అని. అలాగే ఇంకో లవ్ స్టోరీ కూడా ఒకటి డిస్కషన్స్ ఉన్నాయి.
రొమాంటిక్ ఓరియంటెడ్ ఫిల్మ్స్
అంటే ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు చేయాలి కదా సార్. నాకు కొంచెం పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టేసి కొంచెం నేను కొంచెం వృద్ధాప్యం వైపు వెళ్ళిపోయినప్పుడు కొంచెం మెల్లిగా వేరే లైఫ్ సినిమాలు చేస్తున్నాను. నేను నాకు ముసలోడుగా చెప్పాను కదా సార్, నేను ఇప్పుడు గుడికి వెళ్ళి గుడిలో నల్లనూలు తెలపాలు నైవేద్యం లాంటివి ఇస్తున్నాను అనుకోండి సినిమాలో, అది చూడడానికి పెద్దగా బాగోదు సార్, మీకు చేసే మాకు కూడా పెద్దగా బాగోదు.
ఆ డైలాగ్ గురించి.
సో ఏ ఏ టైంకి ఆ టైం ఉంటుందండి, ఆ టైంలో చేయాల్సిన సినిమాలు అవి సార్.
యాక్షన్ ఫిల్మ్స్ ట్రై చేస్తారు సార్?
చెప్పండి.
యాక్షన్
నెక్స్ట్ జాక్లో యాక్షన్ స్టార్ ఉంటుంది, ట్రై చేయబోతున్నాను.
ఈ స్లాంగ్ లో కామెడీ థ్రిల్లర్స్ బాగుంటాయి సార్, ట్రై చేయండి.
ఏ స్లాంగ్లో అండి?
మీ వాయిస్.
తెలంగాణ స్లాంగ్లోనా? అంటే నేను ఇంట్లో అంతా నార్మల్ తెలుగే మాట్లాడతాం యాక్చువల్లీ మేము, ఎందుకంటే మా పేరెంట్స్ రూట్స్ అవి కూడా గుంటూరులో తెనాలిలో రూట్స్ అవి. సో ఇంట్లో అంతా నార్మల్ తెలుగే మాట్లాడతాం మేము. బట్ బయట హైదరాబాద్లో, సికింద్రాబాద్ సైడ్ ఎస్పెషల్లీ, హైదరాబాద్ కూడా కాదు, సికింద్రాబాద్ సైడ్ పుట్టి పెరగడం వల్ల కొంచెం తెలంగాణ అక్కడ ఆ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా చిలకలగూడ, ముషీరాబాద్ ఏరియాస్లో వారసి కూడా అక్కడ అంతా ఈ తెలంగాణ ఎక్కువ ఉంటుంది అక్కడ. సో అందుకు ఇది వచ్చింది. నెక్స్ట్ చేయబోయే సినిమాలో మన ఆంధ్ర స్లాంగ్ మాట్లాడబోతున్నాను. Thank you, thank you sir.
మూవీలో మంచి డైలాగ్ కూడా చెప్పండి సార్.
చెప్పాను కదా సార్ స్టేజ్ మీద. ఏం లేదు సార్, 100 కోట్లు కొట్టాము అట్లుంటుంది మనతోని.